ఏ రత్నం ఏంటి టెన్షన్ గా ఉన్నావు వీర నరసింహనాయుడు భాషాబాయి కేసు జడ్జిమెంట్ రేపే సార్ ఇరవై సంవత్సరాల నుంచి ప్రతి వాయిదాకి గొడవలే మీరంతా ఎలర్ట్ గా ఉండండి ఈయన పేరు వీర నరసింహ ఇతనికి ఇద్దరు తమ్ముళ్ళు అన్న కోసం ప్రాణం ఇస్తారు అవసరమైతే ప్రాణం తీస్తారు ఈయన పేరు భాష వీళ్ళు భాషా సోదరులు నమస్కారం నాయుడు గారు నమస్కారం సార్ వీళ్ళిద్దరూ గత శత్రువులుగా మారడానికి కారణం ఒకే ఒక వ్యక్తి సరస్వతి ఈవిడే సరస్వతి వీర నరసింహనాయుడు చెల్లెల్ అమ్మలేని చెల్లెల్ని అన్ని తానే పెంచాడు విద్యాబుద్ధులు నేర్పించాడు మంచి సంబంధం చూశాడు కానీ సరస్వతి భాషను ప్రేమించింది ఈ విషయం అన్నయ్యకు చెప్పడానికి భయపడి వెళ్లి రోజు భాషతో వెళ్ళిపోయింది ఇది తెలిసి నరసింహనాయుడు తండ్రి ప్రాణాలు వదిలాడు తండ్రి చనిపోయాడన్న బాధతో ఆవేశంలో నరసింహనాయుడు భాషాకాలం నరికాడు ఆ కోపంతో సరస్వతి వద్దన్నా వినకుండా సరస్వతికి రావలసిన ఆస్తి కోసం కోర్టుకెక్కాడు భాష దీంతో రెండు కుటుంబాల మధ్య పగలు పెరిగాయి ఇరవై సంవత్సరాల తర్వాత కోర్టు భాషాకి అనుకూలంగా తీర్పు ఇచ్చింది అయ్యో మోపినంత కూడా అన్నా సగం సగంస్తి మా సరస్వతమ్మకిచ్చింది అప్పు కాబోతే ఇంకేం పోల్తాడు ఇచ్చి పోయినాక సార్ ఈ రోజు నుండి వీళ్ళ గొడవలు ఆగిపోయినట్టే ఈ సీమలో ఇద్దరు మనుషుల మధ్య శత్రుత్వం రాకూడదు వచ్చిందంటే దాన్ని ఆపటానికి ఆ భగవంతుడు దిగి శ్రీ సహిత సత్యనారాయణ స్వామికి ఇక్కడ మా సరే కాలేజ్ కి రాకుండా రథాలు పూజలు చేసినావేంట్రా మా నాన్న ఎమ్మెల్యే గారి కూతురు పెళ్లికి వెళ్లి ఖాళీ లేఖరా నువ్వు ఇక్కడ కొబ్బరి చిప్పలు తింటూ కూర్చో అక్కడ సులేమాన్ అని నీ లవర్ని వాటిలో నిమ్మకాయ చప్పరించాడు రేయ్ సులేమాన్

అసలు టెన్షన్ గా ఉంది. ముందు ఇక్కడ నుంచి ఎస్కేపోదాం పద. అయ్యో పోలీస్ కాల్ దొని. వాడికి పోలీస్ అంటే ఇది. అందుకే చిన్న కామెడీ చేద్దాం. ఆ నర్సింహ నాయుడు మీద కేసు గెలిచినందుకు చాలా खुशीగా ఉంది. ఈ హ్యాపీ మూమెంట్ లో మీ అందరికి ఏం కావాలో చెప్పండి. నాకు మక్కాకి వెళ్ళాలనంది. నాకు పెద్ద నెక్లెస్ కావాలి. నీకేం కావాలి జరిగినా నేను ఒక్కటే హనీమూన్ పోతాయి హనీమూన్ పెళ్ళాం పెళ్ళం ఒకటి వెళ్దు మొగ్గుడితే వెళ్తారు హాయ్ అబ్బా ఏంటి అందరూ మంచి ఖుషిగా ఉన్నారు రే బేటా సులేమాన్ మనం కేసు గెలిచాం ఈ దినం నీకేం కావాలన్నా మీ అయ్య ఇచ్చేస్తాడు అడుగు అలాగే నా కోరిక అమ్మ కోరిక కలిపి అమ్మే అడుగుతుంది అమ్మా నీకేం కావాలో అడుగు నాన్న కాదనరు కావాలి గొడవలు మర్చిపోయి అందరం సంతోషంగా ఉండాలి నా తమ్ముడు కాలు నరికేసిన నరసింహ నాయుడు కుటుంబంతో మేము ఈ జన్మలో ఒకటే మాట బాగు బాధపడకమ్మా ఎప్పటికైనా మీ నాన్న మావయ్యలు కలిసిపోతారని ఇప్పటి వరకు ఆశ పెట్టుకున్నాను కానీ ఈ కోర్టు తీర్పుతో ఆశ కూడా చచ్చిపోయింది ఈ కోర్టు తీర్పులు మనుషుల్ని విడగొట్టలేవమ్మా నీ బాధను పోగొట్టే అవకాశం ఆ అల్లా నాకు ఇవ్వాలి ఇస్తాడు

వచ్చాడు ఎవరు మీ హస్బెండ్ ఓకే గుద్దు బతికేనని తెలుసుకోవడానికి ఇరవై నాలుగు గంటలు పట్టుద్ది కాలువ జోలికి రావచ్చు ఈ ఊరు కాలు వెంటొస్తుందో నేను చూస్తాను ఊరికి కాలువ రాకుండా ఆ రుద్రమనాయుడు అడ్డుపడుతున్నాడు కోర్టులో ఓడిపోయాం ఎందుకు ఇలా జరుగుతుంది మీరేం కంగారు పడకండి సార్ మనం హైకోర్టుకి వెళ్దాం అక్కర్లేదు ఇరవై ఏళ్లుగా మనమే గెలుస్తాం మనమే గెలుస్తాం అన్నారు ఏమైంది ఆ భాషాగాడు గెలిస్తే మనం తలదించుకుని వచ్చేసాం వెళ్ళిపోండి అది కాదు సార్ వెళ్ళిపో మీరు వెళ్ళండి అయ్యా శని నాలుగో పాదం రాహు కాలం నరగోష్టి టోటల్ డిజాస్టర్ అంటే అంటే రాహు కేతు ఈ ఇంటిని రాత్రి పగడు కాన్సన్ట్రేషన్ చేశాయి భూకంపం సునామీ ఎంత డేంజర్ ఈ రాహు కేతువులు అంత డేంజర్ ఈ ఇంటికి అరిష్టం తొలగిపోవాలంటే ఏం చెయ్యాలి మహాచండీ యాగం జరిపిస్తే బాగుంటుంది ఈ ఇంటికి అంత శుభమే జరుగుతుంది అవునండి శాస్త్రి గారు చెప్పేది నిజమే అనిపిస్తుంది అలాగే జరిపించండి శుభం ఇంకా మీ ఇంట్లో అంతా మంచే జరుగుతుంది మాకు రెండు లక్షల క్యాష్ మీద మేనేజర్ బంగారాజ్ ఎక్కడ కృష్ణ గారు మా రాజుల హీరో మీరు ఏమా టీవీ నేను మీ ఫ్యాన్ని మీరు స్క్రీన్ మీద కనపడగానే ఎన్ని రూపాయలు విసిరిశానో తెలుసా సార్ చూసావా కృష్ణవరాజు గారి టీవీ ఈ టీవీ కృష్ణరాజు గారిదా మీది కాదా టీవీ అంటే శాంసంగ్ టీవీ ఎల్జీ టీవీ ఓనిడా టీవీ ఈ టీవీలు కాదురా టీవీ అంటే రాజసం దర్పం ఇవన్నీ భర్తమా రాజులకే ఉంటాయరా బంగారు రాజు పెద్ద పిలుస్తున్నారు అయ్యా పిలిచారా అండి బంగారు రాజు యాగం జరిపిస్తే ఇంటికి ఇంట్లో వాళ్ళందరికీ మంచిదని మన పురోహితులు చెప్పారు నువ్వేమంటావు మంత్రాలు రాకపోయినా మంచి సలహాను ఇచ్చారు ఆ ఇంతకీ యాగం ఎవరు జరిపిస్తారు ఎవరు జరిపిస్తారు నేనే నువ్వు అడ్డాకపోతే నేను అడ్డరాకపోతే జరిపించడానికి ఇది ఏమైనా బట్టల స్టాప్ అవుతున్నాయి అండి బంగారు రాదు ఆ నువ్వు నా వ్యక్తిత్వాన్ని శంకిస్తున్నావు ఎన్నో యాగాలు దగ్గరుండి చూశాను నేను చూశారా దగ్గరుండి చూశాడంట నేనే యాగం జరిపిస్తాడంట అయ్యా యాగాలు జరిపించాలంటే శాస్త్రాలు మంత్రాలు తెలిసిన మంచి ఘనపాటి కావాలి అలాంటి వారు ఎవరున్నారు వెతుకుతారండి మన కుటుంబ శ్రేయస్సు కోసం మహాపండితుడైన ఒక ఘనపాటిని తీసుకొచ్చి యాగం జరిపిస్తాను దొంగయత అలాగే యాగం బాధ్యత మీదే చిత్తం జరిపించండి యాగం నాకు రాకుండా పొట్ట కదరా ఒకదర పుట్టినాయ